ఈరోజు వీడియోలో అయితే నిన్న పెట్టిన వీడియోకి కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయండి. అది నేను డైరెక్ట్ గా టైప్ చేస్తుంటే కొంతమందికి తెలుస్తుంది, ఇంకొంతమందికి తెలియట్లేదు అనమాట. దీనివల్ల ఏం జరుగుతుందంటే నెక్స్ట్ మళ్ళీ అవే క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. ఆల్రెడీ ఇలాగా మనకి డైరెక్ట్ గా క్వెరీస్ రిజాల్వ్ చేయడం, మీ డౌట్స్ రిజాల్వ్ చేయడం అనేది ఆల్రెడీ నేను ఇంకొక ఛానల్ చెప్తున్నాను, చాలా బాగా అర్థమవుతున్నాయి వాళ్ళకి. సో మీకు ఇప్పుడైతే నేను ఏ వీడియో అయితే పెడుతున్నానో ఆ వీడియో మీద వచ్చిన డౌట్స్ అన్ని కూడా నెక్స్ట్ డే క్లియర్ చేశారనుకోండి, మీకు డౌట్స్ అనేది పూర్తిగా మీకు రాకుండా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు చూడండి, నిన్న వచ్చిన వీడియో మీద ఉన్న కామెంట్స్ అయితే చదువుతాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకోసమే ఈ వీడియో అనేది. నెక్ విడ్త్ ఏ విధంగా లెక్క ప్రకారం పెట్టారో చెప్పండి. నెక్ విడ్త్ అనేది బ్లౌజ్ సైజుని బట్టి, నెక్ డీప్ ని బట్టి పెడతానండి నేను. బ్లౌజ్ అంటే చిన్న సైజ్ బ్లౌజ్ 32 నుంచి 34 వరకు చిన్న సైజు బ్లౌజే అంటారు. డీప్ నెక్ బ్లౌజులకి నేను 2 ఇంచులు తీసుకుంటాను. నార్మల్ నెక్ ఏమో 2 మీద 2 గీతలు, బాగా పైకుంటే 2.25, 2.25 కన్నా కొంచెం 2.25 అంతే, ఇంకా అంతకు మించి లేదు. అదే మీడియం నెక్ అనుకోండి, అంటే మీడియం నెక్ మీడియం సైజ్ అంటే 35 నుంచి 39 వాళ్ళకైతే 2.25 పెడతాను డీప్ నెక్ బ్లౌజులకి. నార్మల్ నెక్ అయితే 2.25 కన్నా కొంచెం ఎక్కువ, బాగా పైకుంటే 2.5 ఇస్తాను అనమాట. అదే 40 సైజు బ్లౌజులు అనుకోండి, 40 సైజు కన్నా ఎక్కువ ఉంటే నెక్ విడ్త్ 2.5 ఇస్తాను డీప్ నెక్ బ్లౌజులకి. అదే నార్మల్ నెక్ ఉంటే మాత్రం నేను అప్పుడు కూడా 2.5 ఇస్తాను. బాగా పైకుంటే 2.75 అలా, 2.5 కన్నా ఎక్కువ 2.75 అలా ఇస్తాను అనమాట. ఓకేనా? సో అక్క, ఫుల్ షోల్డర్ బ్లౌజ్ కి ఎలా చెక్ చేయాలి? బ్లౌజ్ కి చెక్ చేయడం అంటే కష్టమేనండి, నెక్కలు సాగిపోతా ఉంటాయి కదా, షోల్డర్ అనేది నెక్ని బట్టి ఇంకా చెప్పడం కష్టం అనమాట. షోల్డర్ బ్లౌజ్ ని బట్టి తీయటం మీరు ఎక్స్పీరియన్స్ పెరిగే కొద్దీ మీకే వస్తుంది. చిన్న సైజుకి అయితే 5 ఇంచుల వరకు వస్తుంది ఫుల్ షోల్డర్ డీప్ నెక్ లో వస్తే. మీడియం సైజుకి అయితే 5.5 వస్తుంది. ఓవర్ బాగా 42, 43కి అయితే ఫుల్ షోల్డర్ 6 ఇంచులు వస్తుంది డీప్ నెక్ బ్లౌజులకి. ఓకేనా? అక్క, మీరు ఎల్ స్కేల్ ఎక్కడ తీసుకున్నారు? మీ రేట్ ఉంటుందా అక్క? ఎంత రేట్ ఉంటుంది? 250 రూపీస్ అండి. ఒకప్పుడు నేను మీషోలో తీసుకున్నాను, ఇప్పుడైతే లేవు మీషోలో, అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది. బయట మీరు మెటీరియల్ షాప్ లో తీసుకోండి, ఈజీగా ఉంటుంది. Thanks అక్క, మీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ స్టిచ్ చేసా, పర్ఫెక్ట్ గా వచ్చింది. Thanks అండి, చాలా చాలా బాగా చెప్పారు. మీ వాయిస్ బాగుంటది వినడానికి. Thank you అండి. మిమ్మల్ని చూసి నేను టైలరింగ్ నేర్చుకుంటున్నాను అండి కుమారి గారు. Thank you so much అండి. నాకు అదే కావాలి, మన లేడీస్ కి కనీసం మినిమం నాలెడ్జ్ ఉంటే చాలండి. ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఇంట్లో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉంటది కదా, అంటే చిన్న దెబ్బలు తగిలినా కూడా మనం మరీ డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా అదే టైప్ అనమాట. ఇది కూడా టైలరింగ్ అనేది కూడా చీప్ గా కొంతమంది ఆ టైలరింగ్ చేస్తున్నావా అని అలా కాదు, అలా ఆ మైండ్ తోటి చూడకండి. ఇదొక ఫస్ట్ ఎయిడ్ బాక్స్ లాంటిది అనమాట. చిన్న చిన్న చిరిగిపోయినాయి అన్న సైడ్ జాయింట్లు వేసుకోవాలనుకున్నా, లేదంటే ఏదన్నా హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలనుకున్నా కూడా మన ఇంట్లో చేసుకోవచ్చు అనమాట. మినిమం నాలెడ్జ్ ఉండాలి. మనం ఎంత MBA, MCA, engineering చదివినా కూడా పెళ్ళైన తర్వాత మేడం ఒక మ్యారీడ్ ఉమెన్ అంటే ఒక గృహిణియే కదా. సో మినిమం రెస్పాన్సిబిలిటీ అనమాట. చిన్న చిన్న చిరిగిపోయినా కూడా ప్రతిదీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాం కదా, ఏదైనా చిన్న దెబ్బలు తగిలితే. అలాగే టైలర్ దగ్గరికి వెళ్లకుండా మనకి మినిమం నాలెడ్జ్ ఉండాలి. అందుకు నాకు పెళ్ళైన కొత్తలో నాతో పాటు నేను మిషన్ కూడా తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నానండి. అప్పట్లో నేను జాబ్ చేసేదాన్ని కదా, అయినా సరే నేను చిన్న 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 నేనే చేసుకునేదాన్ని అనమాట. తర్వాత తర్వాత నాకు ఇంకా ఇంట్రెస్ట్ పెరిగి ఇలాగ యూట్యూబ్ లోకి తర్వాత ఇలా రావడం జరిగింది. ఓకేనా? హై నెక్ కి క్లాసెస్ చెప్పండి, ఎంత నెక్ కి ఎంత షోల్డర్ పెట్టుకోవాలి ఏంటని. ఓకే అండి. అక్క మోడల్స్ బ్లౌజ్ కటింగ్ చెప్పవా? తప్పకుండా చెప్తా, నాకు వచ్చిన ప్రతి బ్లౌజ్ మీ దగ్గరికి వస్తుంది. Madam front open boat neck cutting stitching పెట్టండి. ఓకేనండి. పడవ హ్యాండ్స్ చూపించరా? పడవ హ్యాండ్స్ అంటే ఏంటండి నాకు తెలీదు. ఇంగ్లీష్లో ఏమంటారు పడవ హ్యాండ్స్ ని? ఒకసారి నాకైతే కామెంట్ చేయండి. అక్క నడుము లూజ్తో చూస్తే 34 వస్తుంది, చెస్ట్ లూజ్తో చూస్తే 38 వస్తుంది, నెక్ 8 ఎలా చేయాలి చెప్పవా? మన మొత్తం మన ఛానల్ కి సంబంధించినంతా కూడా ఆర్మ్ లూజ్, చెస్ట్ లూజేనండి, నడుము లూజ్ తో లేదనమాట. నడుము లూజ్ నాకు అసలు వద్దే వద్దు, దానివల్ల బ్లౌజులు అనేవి అందరికీ సెట్ కావు. నడుము loose, arm loose, chest loose అవన్నీ కరెక్ట్ గా ఉన్న వాళ్ళకి నడుము లూజ్ తో బ్లౌజ్ కటింగ్ చేస్తుంది వస్తుంది అనమాట. ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉండి నడుము లూజ్ తక్కువ ఉన్న వాళ్ళకి రాదు. మన మెథడ్ ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది. మీకు బాగా అలవాటుగా, నాకు అర్థం కాలేదండి. మీకు బాగా అలవాటుగా అందుకే బాగా వస్తున్నాయి మ్యామ్, మాకు ప్రాక్టీస్ కావాలి. Anyway thank you for much for sharing. అంటే నాకు అలవాటు కాబట్టి మీకు బాగా కట్ చేస్తున్నారు, మాకు అలవాటు లేదు కదా అంటున్నారు. అలవాటు అయిపోతుందండి మీకు కూడా. ఈ మధ్య నేను స్కూల్లో టీచర్గా జాయిన్ అయ్యానక్క, బట్ నాకు స్టిచ్చింగ్ మీ వీడియోస్ ఇన్స్పైర్ అయ్యి స్కూల్ మానేసి స్టిచ్చింగ్ చేద్దాం అనుకుంటున్నా. చూడండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఎప్పటికప్పుడు సక్సెస్ అయిపోతారు. అంటే ఫస్ట్ లోనే సక్సెస్ రాదు, తర్వాత తర్వాత సక్సెస్ అనేది గ్యారంటీ వస్తుంది. ఆల్ the best అండి మీకు. అక్క అన్ని సైజుల వారికి చెప్పండి అక్క, అంటే చెస్ట్ ఎక్కువ నడుములు తక్కువ అలా మొత్తం కూడా మన ఛానల్లో ఉన్నాయండి. ప్రతిదీ కూడా ఉంది వీడియో. మీ వీడియో ఒకసారి చూస్తే మీకు ఆటోమేటిక్గా నా వీడియోస్ అన్ని రికమెండ్లోకి వస్తాయి. ప్రతి వీడియో చూస్తే మీకు ఏదో ఒకటి చిన్న టిప్ అయితే మీకు తెలుస్తుంది. మీ వీడియోస్ చాలా బాగుంటాయండి. Thank you అండి. నైస్ అక్క. ప్రతి వీడియో చూడాలండి, ఒకటి రెండు కాదు, ప్రతి వీడియో చూస్తే మీకు కరెక్ట్ గా అర్థమైపోతుంది. సో నిన్న వచ్చిన కామెంట్స్ అండి ఇవి, నిన్న పెట్టిన వీడియోకి. అయితే అంతకు ముందు పెట్టిన వీడియోకి ఏం కామెంట్స్ వచ్చినాయి చూద్దాము. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ కన్నా బ్యాక్ ఎక్కువ వస్తుంది, ఏం చేయాలి sister? Please reply to my comment. మీరు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఒకసారి ఎంత అయితే ఎగస్ట్రా వచ్చిందో అంతా మీరు షేప్ బెల్ట్ కోసం సైడ్ జాయింట్ వైపు షేప్ బెల్ట్ కోసం తీసుకున్నారంటే మీకు ఎక్కువ తక్కువ రావు, కరెక్ట్గా వస్తుంది. మీరు ఒక్క పాయింట్ మిస్ అవుతున్నారు. నేను చేసేటప్పుడు కటింగ్ చేస్తాను కదా, సారీ, నేను కటింగ్ చేసినప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టి ఎంత ఎగస్ట్రా వచ్చిందో అదంతా కూడా షేప్ బెల్ట్ కింద కట్ చేస్తాను. సో అప్పుడు కరెక్ట్గా వస్తుంది. నాకు ఈ ప్రాబ్లం అనేది ఎప్పుడు రాదండి, ఒకసారి చూడండి మీరు కూడా. హాయ్ అక్క, డ్రెస్కి లాంగ్ హ్యాండ్స్కి సైడ్ జాయింట్ ఎలా కట్ చేయాలో చెప్పండి. ఓకే అండి, చెప్తాను. హాయ్, నేను మీరు చెప్పిన కొలతలతో తీసుకుంటున్నా కానీ చంక రౌండ్ అండ్ బాడీ చంక రౌండ్ కొంచెం తక్కువ వస్తుంది. What is the my fault, please explain. Example చంక రౌండ్ 9 ఇంచెస్, బాడీ చంక రౌండ్ not matching. అంటే మీరు చంకకి ఏమైనా తక్కువ అయితే హ్యాండ్కి, ఓకేనా, హ్యాండ్కి ఏమైనా క్లాత్ తక్కువైతే ముందే వేసుకుని పెట్టుకోవాలి. మనం సైడ్ జాయిన్ చేసేటప్పుడు, హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు వెళ్ళామనుకోండి, అప్పుడు అది వర్కౌట్ అవుతుంది అనమాట. ముందే జాయింట్ వేసుకుని వెళ్తే మీకు ఏమి ఎక్కువ తక్కువ రాదు. అర్థమైంది కదా? తర్వాత వచ్చేసి నైస్ సిస్టర్, thank you అండి. Hi sister, I am new subscriber. Me videos చాలా బాగున్నాయి. మీ మెథడ్లో బ్లౌజ్ కట్ చేస్తే సూపర్ ఫిట్టింగ్ వస్తుంది. Thank you so much. But బాగా లావుగా ఉన్న వాళ్ళకి హ్యాండ్ కట్ చేస్తుంటే హ్యాండ్ పైకి పీకో వస్తుంది, చంక కింద ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ చెప్పరా? అంటే చంక డౌన్ ఎక్కువ పెట్టుకోవాలి, లేకపోతే ఫుల్ షోల్డర్ తక్కువైపోయి ఉంటది నాకు తెలిసి. మీరు ఫుల్ షోల్డర్ ఎక్కువ తీసుకోకపోతే పెద్ద సైజ్ అంటే మరి షోల్డర్ కూడా పెరుగుతుంది కదా. అన్ని సైజుల వాళ్ళకి ఒకలాగా ఉండదండి, 6.25 వరకు వెళ్ళొచ్చు పెద్ద సైజు. ఫుల్ షోల్డర్ తక్కువైతేనే పైకి పీక్కుపోతుంది. అర్థమైన చంక డౌన్ దగ్గర మార్పులు వచ్చినా కూడా అవుతుంది. మెయిన్ ఇలా పైకి పీక్కుపోతుందంటే ఈ షోల్డర్ అనేది ఇక్కడ ఉండాల్సిన షోల్డర్ ఇక్కడికి వచ్చినట్టుంది, ఫుల్ షోల్డర్ అనేది మీరు తక్కువ ఇచ్చారు, అందుకనే అలా వస్తుంది అనమాట. సో మీరు ఖచ్చితంగా కరెక్ట్గా ఇవ్వండి, సరిపోతుంది. ఓకేనా? సో ఇదండి ఈ రోజు వీడియో. మళ్ళీ రేపు వచ్చిన వీడియోకి వచ్చిన కామెంట్స్ ఏమైనా ఉంటే చెప్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతి టిప్ ఫాలో అయ్యారంటే మీకు మళ్ళీ మళ్ళీ డౌట్స్ అనేవి రావన్నమాట. మన ఛానల్లో ఎంతమంది అయితే సబ్స్క్రైబర్స్ ఉన్నారో అంతమంది చూడరండి. అది నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు చూడాలి? ఒక్కసారి సక్సెస్ అయిపోయిన తర్వాత మనకి ఇంకా యూట్యూబ్తో మనకి ఏం పని చెప్పండి. నేను ఎప్పుడో 4 years back YouTube చూశాను, ఇప్పటి వరకు చూడాల్సిన అవసరమే లేదు. నేను చాలా బిజీ అయిపోయాను అనమాట. మంచి కస్టమర్స్ వస్తున్నారు, మంచి వీడియోస్ కూడా పెడుతున్నాను, వచ్చిన ప్రతి వీడియో పెడుతున్నాను. సో ఇప్పుడు 1,00,000 మంది ఉన్నారంటే 1,00,000 మంది చూడకూడదు, చూడకూడదు అంటే చూడకూడదు, ఎందుకంటే మిగతా వాళ్ళందరూ సక్సెస్ అయి వెళ్ళిపోయారనమాట. అందుకే నాతో పని లేదు, అలా ఉండాలండి. సో డౌట్స్ కూడా అంతే, మీ డౌట్స్ ఇప్పుడు నేను క్లియర్ చేశాను అనుకోండి, మళ్ళీ నాకు కింద డౌట్స్ రాకూడదు అనమాట. సో ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.